Koo Koo T V.
రాజు తన ఇంటి వాకిట్లో మామిడి చెట్టు కింద తన తండ్రితో కూర్చుని ఉంటాడు.
నాన్న, మీరు పాతకాలంలో తెలివైన వారే కావచ్చు, కానీ ఈ కాలంలో తెలివి అంటే మైండు ఇంకా ఐడియాలు ఉపయోగించి డబ్బు సంపాదించే ఐడియా. మీరు ఇంకా పొలం పనుల గురించి ఆలోచించే పనిలోనే ఉన్నారు. బాబు, తెలివితేటలకు అర్థం ఏంటంటే గొడవ పడకుండా గెలవటం, వాదన లేకుండా పరిష్కరించటం. డబ్బు చాలామంది దగ్గర ఉండొచ్చు, కానీ తెలివి అందరి దగ్గర ఉండదు. అయితే మరి కోటీశ్వరులు ఎందుకు కాలేదు? ఇంకా అదే పాత ఇల్లు, అదే జీవితం.
అప్పుడే రాజు వాళ్ళమ్మ చంపాతాయి అక్కడికొస్తుంది. రాజు, ఎవరైనా తన తండ్రితో ఇలా మాట్లాడతారా? మీ నాన్నగారు ఎంతో మందికి సాయం చేశారు.
సరేనమ్మా, ఇప్పుడు మీరిద్దరు చూసుకోండి. ఊళ్ళో పిజ్జా రెస్టారెంట్ పెడతాను. నిజమైన ఐడియా ఏంటో అది చూపిస్తాను. ఊర్లో పిజ్జానా? అందరూ ఇక్కడ భర్తా రోటీ తింటారు. ఇక మీరు చాలా ఆపండి, నేను మొత్తం పొలం అమ్మేసి ఏదైనా పెద్ద పని చేస్తాను.
ఆ మాట విని చంపాతాయి తన భర్త గణేష్తో, చూడండి, ఒకసారి బాబు కన్న కలని ప్రయత్నించనివ్వండి. సర్పంచ్ బలియా సింగ్ మంచం మీద కూర్చుని ఉంటాడు.
అరే గణేష్, నువ్వు భూమిని ఎందుకు అమ్మేస్తున్నావు? నా కొడుకు అంటున్నాడు పొలం పనులు కాదు పిజ్జా చేద్దాము అని. <laughs> అయితే తన బుద్ధి గడ్డి తింటుందన్నమాట. ఊళ్ళో పిజ్జానా? <laughs>
గణేష్ వేరే దారి లేక అవునని తలూపుతాడు. పట్నం వేషధారణతో ఒక అమ్మాయి ఇంట్లోకి ప్రవేశిస్తుంది.
నాన్న, ఇదిగోండి, తనే నతాషా. హోటల్ మేనేజ్మెంట్లో నా స్నేహితురాలు. ఇప్పుడు నాకు కాబోయే లైఫ్ పార్ట్నర్ కూడా.
అరే బాబూ, పెళ్లి కంటే ముందు అమ్మాయి అబ్బాయి ఇంటికి రాకూడదు. సాయంత్రం గుడిలో గణేష్ ఇంకా చంపాతాయి రాజుకి నతాషాకి పెళ్లి చేస్తారు. ఒక మెరిసిపోయే విదేశీ స్టైల్లో రెస్టారెంట్ తయారవుతుంది. రాజు, ఇప్పుడొక లగ్జరియస్ రెస్టారెంట్ నడిపే సమయం వచ్చేసింది.
ఈ ఊరు ఆలోచనల్ని మార్చేయాల్సిందే.
రెస్టారెంట్లో హడావిడి మొదలవుతుంది. కస్టమర్లు చాలామంది పిజ్జా తింటూ ఉంటారు.
పట్నం రుచిలాగా అనిపిస్తుంది. చీజ్ అయితే బాగానే ఉంది, కానీ చాలా బరువుగా అనిపిస్తుంది. దీని మీద భర్త ఉందనుకో, అప్పుడు అసలు మజా వస్తుంది.
రెండు మూడు రోజుల తరువాత కస్టమర్లు రావడం మానేస్తారు. రాజు ఇంకా నతాషా లెక్కలు చూసుకుంటూ ఉంటారు. రాజు, డబ్బులన్నీ అయిపోయాయి. ఇంగ్రీడియంట్స్ కొనడానికి కూడా డబ్బులు లేవు.
మొత్తం రెస్టారెంట్లో పెట్టేశావా? ఇప్పుడు
రాజు, ఇప్పుడు టమాటాలు పన్నీరు కొనడానికి కూడా డబ్బులు లేవు. వెయిటర్కి జీతం ఎలా ఇస్తాం?
ఊరి వాళ్ళు ఇంత దారుణంగా ఉంటారని అస్సలు ఊహించలేదు.
అప్పుడే రాజు ఊరి బలరాం ఒక కన్నింగ్ స్మైల్తో అక్కడికొస్తాడు.
ఏంటి విషయం రాజు? నీ మొహంలో నాకెందుకో దిగులు కనిపిస్తుంది. ఇప్పుడు మీకేం చెప్పను బలరాం బాబు, మా నాన్న పొలాన్ని అమ్మేసి మేము నీ భూమినే కొన్నాము. మేమేమనుకున్నామంటే పిజ్జా రెస్టారెంట్ ఈ ఊరు మార్కెట్లో బాగా నడుస్తుందనుకున్నాం. రెండు మూడు రోజులైతే బాగానే ఉంది, కానీ ఎందుకనే తెలియదు కస్టమర్లు ఉన్నట్టుండి రావడం మానేశారు.
ఇప్పుడు మా దగ్గర అస్సలు డబ్బులు లేవు. నాకైతే ఆలోచించి బుర్ర పనిచేయటం మానేసింది. ఇప్పుడు మేమేం చెయ్యాలి? అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది?
అరే ఎందుకు చింతిస్తున్నావు రాజు? ఒక పని చెయ్యి, నువ్వు నా దగ్గర డబ్బు అప్పుగా తీసుకో. లేదు బలరాం బాబు. అరే రాజు బాబు, కంగారు పడొద్దు, పర్వాలేదు తీసుకో. రెస్టారెంట్ నడిచినప్పుడు తిరిగిద్దువులే, వడ్డీ ఏం లేదులే. మన ఊరి వాళ్ళ కోసం నేను అంత మాత్రం చేయలేనా?
ఇంత జాలీదయా ఎందుకు?
ఇలా చూడు తల్లి, ఊరికి మంచి జరిగితే మనసు సంతోషంగా ఉంటుంది.
రాజు డబ్బులు తీసుకుంటాడు. అన్ని వైపులా నిశ్శబ్దం అలుముకుంటుంది. కుర్చీలు ఖాళీగా ఉంటాయి. ఈగలు దోమలు తిరుగుతూ ఉంటాయి. కస్టమర్లసలు రావడం మానేశారు.
ఏంటిది పిజ్జా పిజ్జా, కడుపు నిండదు, జేబులు మాత్రం ఖాళీ అవుతుంటాయి. మన భర్తాలో ఉన్న రుచి అది ఈ టమాటాలో ఉన్న రొట్టెలో ఎలా ఉంటుంది?
బలరాం దూరం నుంచి రెస్టారెంట్ని చూస్తుంటాడు. రాజు నతాషాతో పాటు ఉంటుంది. అప్పుడే అక్కడికి బలరాం వస్తాడు. అతను రాజుతో,
రాజు, నేను నీకు ఏవైతే డబ్బులు ఇచ్చానో ఇప్పుడు నాకు అవి పూర్తిగా వడ్డీతో సహా కావాలి. మీరు అసలు ఏమంటున్నారు బలరాం బాబు? మీరే కదన్నారు మీకు వడ్డీ అవసరం లేదని. నువ్వు తెలివైన వాడివి కాదు, ఒట్టి మూర్ఖుడివి.
మీరసలు ఏం మాట్లాడుతున్నారు?
నేను మొదటి నుంచి కూడా రాజు తండ్రి గణేషుని చూసి లోపల కుళ్ళుకునేవాణ్ణి. ఎందుకంటే ఈ ఊర్లో ఎవరూ కూడా గణేష్ కంటే తెలివైన వారు లేనేలేరు. ఎప్పుడైతే నాకు తెలిసిందో గణేష్ కొడుకు రాజు ఊళ్ళో తన తండ్రి పొలాన్ని అమ్మేసి రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాడో, అది కూడా పిజ్జా, అప్పుడే నేను అనుకున్నాను కొడుకు తండ్రిని ముంచేస్తాడని. పారా నదిలో నేను కూడా చేతులు కడుక్కోవాలనుకున్నానులే.
ఏమంటున్నారు మీరు అసలు? అంటే ఏముంది, నేను నీకు ఏదైతే డబ్బు అప్పుగా ఇచ్చానో ఆ డబ్బు మొత్తాన్ని నువ్వు ఒక నెల రోజుల్లో ఇవ్వలేదనుకో, అప్పుడు నీ రెస్టారెంట్, ఈ భూమి నా సొంతం అవుతాయి. నిర్ణయం పంచాయతీ వారు తీసుకుంటారు.
ఆ మాట చెప్పి బలరాం పొగరుగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బలరాం అక్కడ్నుంచి వెళ్ళిపోగానే రాజు తండ్రి గణేష్ తలదించుకొని అక్కడికొస్తాడు.
ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా కూడా నేను విన్నాను. ఎప్పుడైతే నువ్వు రెస్టారెంట్ పెట్టడం కోసం బలరాం భూమిని కొనడం గురించి మాట్లాడావో అప్పుడే నేను నిన్ను హెచ్చరించాను. కానీ నువ్వు నా మాట వినలేదు. అదే కాకుండా నువ్వు నన్ను అడగకుండా అతని దగ్గర డబ్బు కూడా అప్పుగా తీసుకున్నావు. నేను నీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, బలరాం లోపల నన్ను చూసి కుళ్ళుకుంటున్నాడని, అతను నీకు కష్టం కలిగించటానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాడని. మీరు చెప్పింది నిజమే నాన్న. ఇప్పుడు ఏమీ మిగలలేదు. బలరాం వడ్డీతో సహా డబ్బు అడుగుతున్నాడు. నెల రోజుల్లో తిరిగి ఇవ్వకపోతే నా రెస్టారెంట్ జారిపోతుంది, ఇల్లు కూడా పోతుంది. ఇంతవరకు నువ్వు నీ మాట విన్నావు, ఇప్పుడు నా వంతు. ఇక నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి. అలాగే నాన్న. రేపటి నుంచి కీచేలో భర్త చేయాలి, వంకాయ భర్త. పిజ్జా మీద అదే భర్త అని పెట్టాలి. దాని పేరు భర్తా పిజ్జా. నాన్న, భర్తా పిజ్జా ఎవరు తినరేమో. ఇది ఊరు, ఇక్కడ పిజ్జాలు నడవు. కానీ భర్త అందరికీ కూడా ఇష్టమే. రెండింటిని కలిపితే మనసుని రుచిని రెండింటిని కూడా గెలవచ్చు.
భర్తా పిజ్జా తయారవుతుంది. కరకర్లాడే బేస్తో బెంగన్ కా భర్తా, దేశీ తడకా, ఇంకా కొత్తిమీర. ఊర్లోని మమతా అత్తయ్య మొదటిగా రుచి చూస్తుంది. అరే వా, రొట్టె మీద భర్తా పెట్టినట్టుంది, కాని కరకర్లాడుతోంది. అద్భుతంగా ఉంది. నెమ్మది నెమ్మదిగా కస్టమర్లు రావడం మొదలు పెడతారు. కొన్ని రోజుల తర్వాత రెస్టారెంట్లో రద్దీ పెరుగుతుంది. అన్ని వైపులా నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. ప్రతి టేబుల్ మీద భర్తా పిజ్జా తింటూ ఉంటారు.
అచ్చం ఇంట్లోనే వండుకున్నట్టుగా ఉంది రుచి. పిజ్జాను కూడా ఇలా తయారు చేయొచ్చని నేనసలు ఊహించలేదు.
రాజు ఇంకా నతాషా కిచెన్లో బిజీగా ఉంటారు. బలరాం దూరం నుంచి రెస్టారెంట్లో రద్దీని చూస్తూ ఉంటాడు.
ఈ ముసలి గణేష్ మళ్ళీ గెలిచేసినట్లున్నాడు.
అప్పుడే రెస్టారెంట్ లోపల నుంచి రాజు ఇంకా నతాషా బ్యాగ్ తీసుకొని బలరాం దగ్గరికి వస్తారు. బలరాం పూర్తిగా ఆశ్చర్యపోతాడు. రాజు ఆ బ్యాగ్ని బలరాంకి ఇచ్చి ఇలా అంటాడు.
ఇదిగో నీ డబ్బులు, వడ్డీతో సహా.
మీరు మీ జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఒకరి మీద ఈర్ష్యతో ఎప్పుడూ కూడా విజయాన్ని సాధించలేరు. ఈర్ష్యపడేవాళ్లు తమకే నష్టం కలిగించుకుంటారు. ఆ మాట విని బలరాం తలదించుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. గణేష్ మంచం మీద కూర్చుని ఉంటాడు. అప్పుడే రాజు మొబైల్ మోగుతుంది.
హలో, అవును, ఎన్డీటీవీ నుంచా? అవును, భర్తా పిజ్జా ఎక్కడి నుంచో మొదలైంది.
రాజు, చూడు, సోషల్ మీడియాలో ఈ ఫుడ్ బ్లాగర్ మన వీడియో పెట్టాడు. ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఒక పెద్ద వేడుక జరుగుతుంది. ఊరి వాళ్ళందరూ వస్తారు. స్టేజ్ మీద రాజు, నతాషా ఉంటారు. కింద గణేష్ ఇంకా చంపాతాయి. చంపాతాయి రాజు దగ్గరికి వెళ్తుంది. బాబూ, ఇప్పుడు నీకర్థమైంది కదా తెలివంటే ఏంటో?
అవునమ్మా, ఇప్పుడు నాకు అర్థమైంది. అసలు బిజినెస్ అంటే అంటే మనస్ఫూర్తిగా చేసేది. నాన్నకంటే పెద్ద బిజినెస్ గురు నేను ఇంతవరకు చూడనేలేదు.
ఆ మాట చెప్పి రాజు ఊరి వాళ్ళందరి వైపు చూసి ఇలా అంటాడు.
మా నాన్న గణేష్ ప్రసాద్ కేవలం ఒక తెలివైన రైతు మాత్రమే కాదు, ముందు చూపున్న వ్యక్తి. ఈవేళ భర్తా పిజ్జా ఉందంటే అది ఆయన ఆలోచన కారణంగానే.
వచ్చిన వారందరూ చప్పట్లు కొడతారు. గణేష్ మంచం మీద పడుకొని ఉంటాడు. పిల్లలు ఆడుకుంటూ రెస్టారెంట్ నుంచి వెళ్తారు. దూరంగా భర్తా పిజ్జా బోర్డ్ మెరిసిపోతూ ఉంటుంది.
Koo Koo T V.